లేదు. కుతూహలం పట్టలేక యువకుడు, ఉదయం రెండు మధ్యాహ్నం నాలుగు సాయంత్రం ఆరు కాళ్లతో నడిచేది ఏంటి? అని అడిగాడు ఆ వ్యక్తిని. ఏమో నాక్కూడా తెలీదు, నీకు మూడు నాణాలు ఇస్తాను అన్నాడు. అవతలి వ్యక్తి సమాధానంతో చదువుకున్న ఆ యువకుడికి బుర్ర తిరిగిపోయింది. ఈ కథలో చదువుకున్న యువకుడు తన మేధస్సు పట్ల ఉన్న అతి నమ్మకంతో గర్విషిగా మారాడు. అతను పల్లెటూళ్లలో తన తెలివిని ప్రదర్శించడానికి ప్రయత్నించాడు, కాని అతని అహంకారం అతన్ని కష్టాల్లో పడేసింది. యువకుడు అడిగిన ప్రశ్నలు సులభంగా కనిపించినా, అవి నిజానికి చాలా కష్టమైనవి. అతను మొదట రెండు ప్రశ్నలకు సమాధానాలు పొందినప్పటికీ, చివరి ప్రశ్న, ఉదయం రెండు కాళ్లతో, మధ్యాహ్నం నాలుగు కాళ్లతో నడిచేది ఏది? అతనికి చాలా కష్టంగా మారింది. ఈ ప్రశ్నకు సమాధానం మనిషి అని ఉంది, ఎందుకంటే మనిషి చిన్నప్పుడున్నప్పుడు ఉదయం రెండు కాళ్లతో నడుస్తాడు, వయస్సు పెరిగినప్పుడు మధ్యాహ్నం నాలుగు కాళ్లతో, చేతులు మరియు కాళ్లు నడుస్తాడు. ఈ కథలో యువకుడి అహంకారం, అతని తెలివిని నిరూపించుకోవాలనే కోరిక చివరికి అతనికి నష్టాన్ని కలిగించింది. ఇది మనకు ఒక పాఠం, మనం ఎంత చదువుకున్నా అహంకారం మనకు నష్టాన్ని కలిగించవచ్చు. నిజమైన తెలివి అనేది కేవలం జ్ఞానం కాదు, అది మనం ఎలా ఆలోచిస్తామో, ఎలా స్పందిస్తామో కూడా. ఈ కథ మీకు నచ్చినట్టు అయితే నా ఛానెల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి నలుగురికి షేర్ చేయండి. ఇట్లు మీ TELUGU KATHALU. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.